గజం భూమి కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే.
Hi viewers, welcome to Suman T V. నేను మీ ఉమా. ఈరోజు మనం వచ్చేసాము ఒక street food చాలా ఫేమస్, మీరు చాలా దానిలో చూస్తూనే ఉండుంటారు. మామూలుగా కాదు, ఫుల్ బిజీ ఉన్నారు ఆవిడ, వర్క్ ఆన్ చేసుకుంటూ ఉన్నారు. బట్ అయినా సరే మనం అడుగుదాము అసలు ఎన్ని వెరైటీస్ ఇస్తున్నారు, ప్రైస్ పెరిగిందని చెప్తున్నారు, దాని గురించి అడుగుదాం. హాయ్ అండి.
హాయ్ అమ్మా.
సో చెప్పండి, ప్రైస్ పెరిగింది అంటున్నారు, ఎంత ప్రైస్కి ఇస్తున్నారు?
అమ్మా ఇప్పుడేమో chicken curry one twenty, liver fry one twenty, boti one twenty, fish one twenty, fish fry one twenty.
Okay ఓకే, అన్ని అన్ని కలిపి కావాలంటే ప్లేట్ ఇదివరకు ఇచ్చేవాళ్ళు కదా అట్లే.
ఇంకోటమ్మా సేమా? అది సేమ్, అది అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్. అది ఫోర్ ఫిఫ్టీ. మొత్తం టెన్ ఐటమ్స్ వస్తాయి. Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry, fish fry ఏదైనా వస్తుంది.
ఓకే
అన్ని ఐటమ్స్ వస్తాయి. Four fifty rupees.
Okay super. అసలు మామూలుగా డైలీ మీద నాన్ వెజ్ ఎన్ని వెరైటీస్ చేస్తారు?
చికెన్ అదే chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry, fish fry. అమ్మ అన్ని curry.
Okay super అండి. మీరు చూడొచ్చు ఇక్కడ క్రౌడ్ మామూలుగా లేరు, మొత్తం ఫ్యాన్స్ అందరూ. వన్ ట్వంటీకి ఏమేమి ఇస్తున్నారండి?
Chicken curry one twenty, chicken liver one twenty, boti one twenty, fish curry one twenty, fish fry one twenty. One curry. Double curry అయితే వన్ ఎయిటీ, త్రిబుల్ అయితే టూ ఫిఫ్టీ. వన్ అయితే వన్ ట్వంటీ, డబుల్ అయితే వన్ ఎయిటీ.
ఓకే, అసలు కన్ఫ్యూజన్ లేదు, బాగా అలవాటు అయిపోయింది మీకు.
అమ్మ ఇప్పుడు రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు నవంబర్ ట్వంటీ నైన్ స్టార్ట్ చేసాం.
స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయిందండి? రెండు వేల పది. ఓకే, రెండు వేల పదకొండు నుంచి అంటే రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు వరకు ఆవిడ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. సో ఎప్పుడు ఏ టైం నుంచి ఏ టైం నుంచి స్టార్ట్ చేస్తారండి?
మార్నింగ్ పన్నెండున్నరకి స్టార్ట్ మార్నింగ్ ఇక్కడ.
ఓకే,
ఇక నాన్ వెజ్ కావాలంటే కొంచెం ఎర్లీగా రావాలి. నాన్ వెజ్ కావాలంటే నా పన్నెండున్నరకు వస్తే అన్నీ దొరుకుతాయి.
ఓ ఏ టైంకి రావాలి నాన్ వెజ్ కావాలండి?
మళ్ళీ పన్నెండున్నర దాటితే మళ్ళీ అన్నీ దొరక, అంటే వన్ వన్ దాటితే మళ్ళీ అన్నీ దొరకవు.
మీ ప్రాపర్ ఎక్కడమ్మా?
ఆంధ్ర గుడివాడ.
ఓకే
ఇక్కడికి వచ్చి మేము పదిహేను సంవత్సరాలు అయింది.
ఓకే, రైసెస్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి?
అమ్మ రైసెస్లో ఎనిమిది రకాలు ఉన్నాయి. వైట్, బగారా, గోబీ, గోంగూర, టమాటా, లెమను, జీరా, కర్డ్ రైస్.
అన్ని రైసెస్ కాకుండా సపరేట్ రైస్ కావాలంటే ఎట్లా అమ్మా?
ఏ రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రైసుల్లో ఇది అదే ఏం లేదు, ఆల్ మిక్స్ అయినా తీసుకోవచ్చు.
ఓకే
అది కొంచెం అది కొంచెం అలా కూడా.
ఓకే
అమ్మ ఫైవ్కి స్టార్ట్ చేస్తామమ్మా మార్నింగ్.
ఓకే, సో మనం ఇక్కడ చూస్తే అస్సలు ఖాళీ లేదు, ఇక్కడ అసలు క్రౌడ్ మామూలుగా లేదు. యా, సో ఇక్కడ ఒక బెంగళూరు నుంచి వచ్చారు కస్టమరు, సో తనతో మాట్లాడదాము. మనం చూస్తే ప్లేసెస్ ఈ చుట్టుపక్కలే కాదండి, ఇది వీడియోస్ చూసి బెంగళూరు నుంచి కూడా వచ్చారు. సో వాళ్ళు ఇక్కడే ఉన్నారు. Hi sir, So ఎక్కడి నుంచి sir your from?
Hi hi. Yeah, I'm from Bangalore, J P Nagar.
Okay
See, see, normally we are following the YouTube and all. We seen this actually. We came from Bangalore. Just uh, we want to visit here. That is why we visit. But too crowd here.
okay
Just we are having now. We'll see.
okay so me favourite curry?
See liver curry.
Okay. Hi sir, ఎక్కడి నుంచి సార్ మీరు?
Hi ma'am. మేము బెంగళూరు వైట్ ఫీల్డ్ నుంచి.
ఓకే, అంటే ఏదైనా వర్క్ మీద వచ్చి ఫుడ్ తినడానికి వచ్చారా?
లేదు, మేము రీల్స్ చూసాము. సో ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు.
ఓ సూపర్, ఈ ఫుడ్ తినడానికి రీల్స్ చూసి ఇక్కడ వరకు వచ్చారా?
అవునవును, రీల్స్ చూసి ఇక్కడ వచ్చాము.
అవును అవును మేడం.
ఓ సూపర్. మీ name ma'am?
Subhashini,
Subhashini. Okay, మీరు వర్క్ చేస్తారా, working women or?
working women.
Yeah, so working women వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ బెంగళూరు నుంచి. మీరు చూసారు కదా, ఇంత చిన్నది street food ఇంత ఫేమస్ అని తెలిసి hyderabad ఏరియాస్ వాళ్ళందరూ వస్తారు ఫైన్, బట్ బెంగళూరు నుంచి వచ్చారంటే ఓ, నేను అసలు జోక్ కాదు, ఒక టూ ఫ్యామిలీస్ ఉన్నాయి, ఇద్దరు బెంగళూరు వాళ్ళే. సో వీళ్ళు సపరేట్ ఫ్యామిలీ అండ్ వీళ్ళు separate family. So what's your name sir?
Sai.
Sai. Sai గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి.
ఓ software engineer. So weekend కాకుండా ఈ టైంలో వచ్చారు మీరు?
సో హాలిడేస్ కదా, so we can explore different food.
Okay, holiday.
So this is the one of the first.
Okay fine. ఇదే మీ ఫస్ట్ ఫుడ్ సార్ టేస్ట్ చేయండి.
అవును అవును మేడం, ఫస్ట్ ఫుడ్
మీ ఫేవరెట్ ఏంటి సార్ దీనిలో?
liver curry ma'am.
Oh liver curry. Ma'am your favourite?
అయితే బోటి.
Chicken boti.
Okay. Hi ma'am, మీ నేమ్ చెప్పండి మ్యామ్.
Hi సాయి కుమారి.
సాయి కుమారి గారు. సో ఫైవ్ మెంబర్స్ బెంగళూరు నుంచి వచ్చారు, అదే చెప్తున్నారు.
అవునండి. అవునండి.
సో ఫుడ్ నచ్చిందా మీకు టేస్ట్ చూసి?
ఫుడ్ కోసమే వచ్చాం బెంగుళూరు నుంచి ఇక్కడికి. <laughs> వీ వీళ్ళు మళ్ళీ ట్రై చేసి మాకు బెంగుళూరుకి పెడితే మంచిదే. ఓహ్!
మ్యామ్ మీ పేరు చెప్పండి.
నా పేరు అనుష.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బెంగళూరు.
ఓ ఓన్లీ ఫర్ ఈ ఫుడ్ టేస్ట్ చేయడానికి మీరు?
కానీ కాదు, hyderabad సైట్ సీయింగ్కి వచ్చాము. పిల్లలకి క్రిస్మస్ హాలిడేస్ కదా, అందువల్ల వచ్చాము. మేము మొన్న టూ డేస్ బ్యాక్ కూడా వచ్చాము.
ఓ ఓకే
ఆ, అంటే అప్పుడు బాగా లేట్ అయింది, త్రీ ఓ క్లాక్ అయిపోయింది. ఏం లేవు, గ్రేవీస్ మాత్రమే ఉన్నాయి. సరే ఈరోజు కొంచెం ముందుగా వద్దామని కొంచెం ముందుగా.
okay okay super. ఎట్లైనా హాలిడేకి వచ్చారు కాబట్టి ఫుడ్ మీరు ఎలా చూసారు? రీల్స్లో చూసారా ఇట్లా?
శివజ్యోతి ఉన్నారు కదా, తను చేశారు, అప్పుడు చూసాము.
Okay super ma'am, enjoy enjoy.
Photo కూడా తీసుకోవాలనుకున్నాం, ఫుల్ రష్ ఉన్నారు, అస్సలు వల్లగాలేదు. జూమ్ చేసి జూమ్ చేసి తీసుకున్నాం ఆ రోజు.
ఓ అవునా? సో ఆంటీ మామూలుగా కాదు, ఫేమస్ అయిపోయారు. పిక్స్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు, ఫుడ్ కోసమే కాదు.
ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏ రీల్స్ చూసినా మేడం ఏ ఉంటాయి. ప్లస్ వాళ్ళ ఇంటి పేరు కూడా దాసరి, మా ఇంటి పేరు కూడా దాసరి. సో
ఓకే సూపర్, అన్ని కోఇన్సిడెంట్ గా కలిసి వచ్చినాయి.
కలిసి వచ్చాం మేము.
సో మీరు కూడా హాలిడేస్ అయినా సార్? మీకు కూడా క్రిస్మస్ హాలిడేస్?
లేదు లేదు, మేము మేము ఫుడ్ కోసమే వచ్చాం. మేము ఫుడ్ బ్లాగర్స్. సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ టేస్ట్ చేయడానికి వచ్చాం.
Oh super super sir.
So this the first visit.
Oh super sir.
Thank
Hi, what's your name?
Vardhan.
Vardhan. So your favourite curry?
Chicken.
Chicken. You like it?
Yeah, so much.
Okay, so వీళ్ళు కూడా బెంగళూరు నుంచి వచ్చారు. సార్ మీకే కర్రీ నచ్చింది? సార్ అయితే అసలు డిస్టర్బ్.
నేను బోటి కర్రీ గురించి ఫేమస్ అండి. నేను మాకు బెంగళూరులో దొరకదు.
ఓకే
కంపల్సరీ ఇక్కడ రా వచ్చాము, వచ్చి తిన్నాము.
ఓకే, నచ్చిందా? టేస్ట్ నచ్చిందా?
నాకు నచ్చింది.
మీరు చూసినట్లే రీల్స్లో చెప్పినట్లే ఉందా?
ఉంది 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 ఓకే.
ఓకే, మీరు ఇంకా వెయిట్ చేస్తున్నారా ఫుడ్ కోసం?
Yeah yeah I'm still waiting. <laughs> Chicken chicken gravy.
Okay, మీరు ఏ ఫుడ్ కోసము?
Yeah.
Four.
Okay, super. మీ favourite curry?
Yeah, chicken. Yes.
Okay, మీ నేమ్ ఏంటి మ్యామ్? ఎక్కడ?
Shailaja, Bengaluru. Yeah yeah.
Okay, అందరూ ఈ రోజు మొత్తం నేను hyderabad లో ఉన్నారా బెంగళూరులో ఉన్నారా నాకు అర్థం కావట్లేదు. ఎక్కడ చూసినా ఇక్కడ మొత్తం బెంగళూరు పీపులే ఉన్నారు. ఎస్పెషల్లీ ఫుడ్ టేస్ట్ చేయడానికి వచ్చారు. But seriously and Christmas holidays అవడము అండ్ సో ఈ I mean ఈ త్రీ డేస్ నుంచి హాలిడేస్ ఉండడం వల్ల బెంగళూరు నుంచి టేస్ట్ చూడడానికి వచ్చారు. ఇంకా hyderabad వాళ్ళు, విజయవాడ వాళ్ళు చాలా మంది ఉన్నారు. మ్యాక్స్ ఆఫ్ నేను పాపం వాళ్ళ టైంలో ఫుడ్ తింటున్నారు కదా, డిస్టర్బ్ చేయకూడదని చెప్పేసి చూస్తున్నాము. వేరే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా చూద్దాం. ఇక్కడ చిన్న పిల్లలతో కూడా వచ్చారు. హాయ్ మ్యామ్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హాయ్. నల్గొండ.
నల్గొండ. చూసారా, నల్గొండ నుంచి వచ్చారు. మీ ఫేవరెట్ కర్రీ ఏంటి?
చికెన్.
చికెన్, దానికోసం వచ్చారు. సూపర్. చూసారు కదండి, చిన్న పిల్లలు తీసుకొని వస్తున్నారు. ఇక్కడ పక్కన వాళ్ళే కాదండి నల్గొండ, మేము ఆంధ్ర నుంచి వచ్చాము అని చెప్పేసి అంటున్నారు.
పొద్దున్న పదిన్నరకు వచ్చానండి నేను. మార్నింగ్ టెన్ థర్టీకి వచ్చాం.
ఫుడ్ కోసమేనా?
ఫుడ్ కోసం వచ్చాం.
ఎక్కడ?
వేరే ఆంధ్ర నుంచి వచ్చాం. సరే ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేయాలి కంపల్సరీ, చే చేసి వెళ్ళాలనే ఉన్నాం అనమాట.
ఓకే,
ఆవిడ ఒకసారి పెట్టిందే తినలేకపోతున్నాం. <laughs> చాలా చాలా రీల్స్లో చూసాను.
నచ్చిందా? సాటిస్ఫైడ్?
రీల్స్లో చూసి ఈసారి ట్రిప్ కంపల్సరీ తిని వెళ్ళాలని వెయిట్ చేశాను అనమాట. వెయిట్ చేసి తిన్నా.
ఓకే, సో ఎక్కడ సార్ ఆంధ్ర ఎక్కడి నుంచి వచ్చారు?
చాలా తాడేపల్లిగూడెం.
తాడేపల్లిగూడెం నుంచి వచ్చారంటండి ఫుడ్ టేస్ట్ కోసము. సీరియస్లీ ఇక్కడ ఐటీసీ కోహినూర్ లాంటి పెద్ద పెద్ద హోటల్స్ కూడా మేబీ ఇంత రారు, బట్ నిజంగా ఎంతసేపు?
సుమారుగా రెండు గంటలు వెయిట్ చేసాం ఆవిడ కోసం, Two hours.
Two hours. Super. ఎప్పటి నుంచి అనుకుంటున్నారు మీరు?
నేను ఇంచుమించుగా ఒక సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటున్నా. రీల్స్లో చూస్తా, డైలీ ఆవిడే వస్తారు. <laughs> అయితే ఈసారి ఈరోజు కుదిరింది ఇంకా.
Hi, what's your name?
Lavanya.
Lavanya. So ఇక్కడ మనకు ఒక ఎంగల్ కనిపించారు, ఎక్కడి నుంచి?
ఇక్కడ Hyderabad proper A P.
Super A P.
Yeah!
So ఈ ఫుడ్ కోసం అనే వచ్చారా?
Yes. Yes. యాక్చువల్‌గా మా పేరెంట్స్ కూడా వచ్చారు ఏపీ నుండి. సో, సెపరేట్‌గా ఇక్కడికి తీసుకొచ్చాననమాట.
ఓకే ఓకే. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే బ్యాక్గ్రౌండ్ లో మీకు వినిపించిందో లేదో, సలాడ్ టికెట్లు కూడా ఇంత కష్టపడలేదండి, ఫుడ్ కోసం కష్టపడుతున్నాం అంటున్నారు. మీకు ఏ కర్రీ అంటే ఇష్టం?
Chicken only.
Chicken only.
Chicken.
Okay, మీ మదరా?
Yeah! మా మదర్.
హాయ్ అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము ఏలూరు నుంచి వచ్చాం.
మీకు ఏ కర్రీ అంటే ఇష్టం అమ్మా?
నాకు చికెన్ అంటేనే ఇష్టం.
ఏ కర్రీ?
చికెన్ అంటేనే ఇష్టం.
చికెన్. ఓకే, ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చారని అందరిని తీసుకొని వచ్చారు. Okay, hi, what's your name?
Hi. Jyothi.
Jyothi. Jyothi ఏం చేస్తుంటారు?
M B A final. M B A.
M B A. Okay fine. అంటే హాలిడేస్కి అక్కని చూడడానికి వచ్చావా?
ఆ! యెస్.
సో ఈ ఫుడ్ ముందే ప్లాన్ చేసుకున్నారా లేదా అక్క వచ్చిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళిపోదాం అందా?
డైరెక్ట్‌గా ముందు ప్లాన్ చేసుకొని ఇప్పుడొచ్చాను.
ఓకే, నీ ఫేవరెట్ ఏంటి ఇక్కడ?
చికెన్.
చికెన్. యా, అందరు ఇక్కడ చికెన్ లవర్స్ కూడా చాలా మంది ఉన్నారు, పోటీ లవర్స్ కూడా ఉన్నారు. సో చూద్దాం, ఇంకా చాలా ప్లేసెస్ నుంచి వచ్చారు. ఇక్కడ కష్టపడి ఒక ఫుడ్ ఆయన ఒక ఆయనకి వచ్చింది. హాయ్ సార్, ఎక్కడి నుంచి?
ఖమ్మం.
ఖమ్మం.
హ్మ్.
చూసారు కదా, ఖమ్మం నుంచి ఆయన ఎట్లా ఉందంటే ఒక టికెట్ నాకు ఓ సలాడ్ టికెట్ దొరికినంత హ్యాపీగా ఉన్నారు ఆయన. ఫుడ్ ప్లేట్ తీసుకొని వచ్చే. ఫస్ట్ టైం టేస్ట్ చేయడమా ఇప్పుడు?
మేము రెగ్యులర్‌గా తింటూనే ఉంటాం ఇక్కడికొచ్చినప్పుడల్లా.
రెగ్యులర్గా.
ఆ! రెగ్యులర్.
ఓకే. సో ఇందాక బ్యాక్గ్రౌండ్ వాయిస్ లో మీరు కనిపించారు, సలాడ్ టికెట్స్ కూడా ఇంత కష్టపడలేదు, ఫుడ్ కష్టపడుతుందని చెప్పండి అసలు ఏంటి?
అవునండి. ఇంత రష్ చూసారు కదా! టైం పడుతుంది. ఈ రోజు ఏంటో మరి క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది.
ఓకే ఓకే.
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
ఇక్కడ hyderabad.
hyderabad. అంటే రెగ్యులర్ వస్తుంటారా?
ఎప్పుడో వీక్లీ వన్స్ కానీ అట్లా.
ఓకే, మీ పేరేంటి సార్ ఇక్కడ?
కృష్ణ.
కృష్ణ. సో ఎక్కడ వర్క్ చేస్తారు సార్?
నేను ఇక్కడ జేపీ మోర్గన్.
ఓకే, సో మీ ఫేవరెట్ ఏంటి? ఇక్కడ రెగ్యులర్ వస్తుంటారు కదా?
నేను చికెన్ ఫ్రై తింటాను. యాక్చువల్గా బోటీ బాగుంటుంది అంట ఇక్కడ, బోటీ ఫేమస్ అంట, బోటీ ఫేవరెట్ ఈయన.
ఓకే సార్, ఎట్లా ఉంది బోటి? ఎట్లా ఉంది?
చికెన్ తింటుంది ఇప్పుడు. బోటి బాగుంటుంది మేడం.
చికెన్ తింటున్నారు.
ఈరోజు చికెన్ తీసుకున్నాను.
ఓకే, హాయ్ సార్, మీ పేరు ఏంటి?
హాయ్ అండి. బానాజీ.
అందరూ బోటి అదంతా తింటుంటే మీరు పప్పు చికెన్ ఫ్రై కాంబినేషన్ మా రేంజ్లో పెట్టారు.
పప్పు చాలానే బాగుంటుందండి ఇక్కడ.
అవునా? వస్తారా మీరు రెగ్యులర్ వస్తారా?
రెగ్యులర్ వస్తుంది, ఇక్కడే పని చేస్తా, రెగ్యులర్ వస్తుంది.
ఓకే, ఎక్కడ వర్క్ చేస్తారు sir?
J P Knowledge City.
Okay, so మీ ఫేవరెట్ ఏంటి ఇక్కడ?
బోటి అండ్ పప్పు.
బోటి అండ్ పప్పు. మామూలుగా కాదండి, వీళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్తో. ఇక్కడ చాలా మంది పాపం ప్లేస్ కూడా లేదు, పక్కకు వచ్చి తింటున్నారు. Hi sir, మీ నేమ్?
Yeah hi. Bhargav.
So ఎక్కడి నుంచి వచ్చారు?
కాకినాడ.
ఓ కాకినాడ. అసలు ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్కరు చెప్తుంటే షాక్ అనమాట. మీరు ఇక్కడే వర్క్ చేస్తారా?
హ్మ్. ఇక్కడే వర్క్ చేస్తా.
ఓకే, మీ ఫేవరెట్ ఏంటి?
బోటి chicken curry.
బోటి చికెన్ కర్రీ. సో రెగ్యులర్ వస్తుంటారా?
హ్మ్. లేదు, ఈరోజు విజిట్ అయ్యా.
ఈరోజు విజిట్ అయ్యారు. ఓకే, అంటే ఎలాగంటే రీల్స్లో చూసా, ఎలా మీ ఫ్రెండ్స్ ఎవరైనా చెప్తారు?
రీల్స్ ఇన్‌స్టాలో చూసా ఇంకా.
రీల్స్ ఇన్స్టాలో. ఓకే, ఫుడ్ అది బాగుండాలి కానీ రీల్స్లో కానీ ఇన్స్టాలో కానీ చూసినా సరే మామూలుగా కాదండి క్రౌడ్. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇక్కడ అంతా ఖాళీ లేదు పాపం, అసలుకి మామూలుగా ఖాళీ లేకుండా పక్కకు వచ్చి మరీ తింటున్నారు. ఇంకా చాలా మంది మీరు అక్కడ క్రౌడ్ వెయిట్ చేస్తూ ఉన్నారు, చూడొచ్చు. ఇంకా చాలా మంది బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫుడ్ అయిపోతుంది అని చెప్పేసి టూ ఓ క్లాక్ అయినా కానీ ఫుడ్ అయిపోతుంది, కర్రీస్ అయిపోతున్నాయంట. సో వాళ్ళు మనకి మాట్లాడేదానికన్నా మా ఫుడ్ అయిపోతుంది మేడం అని చెప్పి చాలామంది వెళ్ళిపోతూ ఉన్నారు. చాలామంది ఆఫీసులన్నీ ఇక్కడ నియర్ బై ఉండడం వల్ల ఈ టైంకి వచ్చేసి వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్. ఇక్కడ నాన్ వెజ్ అన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి కాబట్టి. సో చూద్దాం, ఇంకా లోపల అస్సలకి ఇంకా క్రౌడ్ కొంచెం కూడా క్లియర్ అవ్వలేదు, ఇంకా క్రౌడ్ పెరుగుతుంది తప్ప క్లియర్ అయ్యేది అవ్వలేదు. చూద్దాం.